లాస్టేనండి, మీ లాస్టే, తర్వాత అనసూయ గారు చెప్తారు, పది నిమిషాలు మాట్లాడండి.
వీళ్ళు వాయించడానికి రెడీగా ఉన్నారు.
ఎందుకండి
ఆరతి పాటలు వాయించడానికి రెడీగా ఉన్నారు.
అవతార్ మెహర్ బాబా की, అవతార్ మెహర్ బాబా की, అవతార్ మెహర్ బాబా की. మెహర్ చైతన్య
సద్గురు శ్రీ మెహర్ చైతన్య మహారాజ్
సద్గురు శ్రీ మెహర్ చైతన్యజీ మహారాజ్ వారికి, మెహర్ గాయత్రి మాతాకు, మరి ఈ ఈ సభలో ఉన్నటువంటి స్త్రీమూర్తులందరికీ కూడా జగన్మాత స్వరూపులైనటువంటి మరి స్త్రీమూర్తులకి అందరికీ కూడా నమస్కరిస్తూ, అలాగే మరి ఈ సభలో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా నమస్కరిస్తూ,
కూర్చొని చెప్తారా?
చైతన్య చైతన్యమూర్తులు.
అంటే అంటే చూడండి, మేము భక్తులు అని సంబోధిస్తూ ఉంటాం ఎక్కువగా, కానీ మీరు ప్రేమికులు అంటారు.
అవునండి.
ఏంటంటే మరి ఇంతవరకు కూడా ఎన్ని సభల్లో చూసినప్పటికీ కూడా ప్రేమికులు అనేటువంటి మాట రాదండి. ఎందుచేతనంటే ప్రేమయే దైవము, దైవమే ప్రేమ. అందుచేత అటువంటి ప్రేమను మీరందరూ కూడా మరి పట్టుకున్నారు. పట్టుకున్నారు కనుక మీరు మరి దైవానుగ్రహానికి మరి పాత్రులు అవుతూ ఉంటారు తొందరగా. అంటే మనం చేసేటువంటి సాధనలో మరి మనం ముందు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుందండి. అయితే మనుష్యానం సహస్రేషు కచ్చిత్ జతతి సిద్ధయే యతతామపి సిద్ధానం కచ్చిన్ మాం వేత్తి తత్వతః అని చెప్పాడండి గీతాచార్యుడు. అంటే వేలాది జనములో ఏ ఒక్కడు నన్ను తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు, ఆ తెలుసుకునేటువంటి వారిలో కూడా మరి ఏ ఒక్కడో తత్వం వలన నన్ను పరిపూర్ణంగా ప్రేమించడం వలన తెలుసుకుని నా స్వరూపాన్ని పొందుతున్నాడు అంటున్నాడండి. మరి వేలాది జనంలో ఒక్కరే మరి పొందడం ఏమిటి? మరి వేలాది మంది భక్తులు ఉన్నాం కదా, ఎంతో మంది భక్తులు కనపడుతూ ఉంటారండి మనకు. అంటే దీనికి ఇంకో శ్లోకం చెప్తానండి. ప్రయత్న జతమానస్తు యోగి సంశుద్ధ కిల్బిష అనేక జన్మ సంసిద్ధ తతో యాతి పరాంగతి అన్నాడు పరమాత్మ. అంటే నువ్వు ప్రయత్నం చేస్తూ ఉంటేనటండి అనేక జన్మలు పడతాయట. మరి అనేక జన్మలు ఎందుకు పడతాయి, అది కొంచెం విచారణ చేద్దాం. మరి అలాగే ఈ అనేక జన్మలు పడడానికి కారణం ఏమిటి అంటే మనలో ఉన్నటువంటి అశ్రద్ధే దీనికి కారణం. అంటే మనం చేసుకునేటువంటి ప్రతి పనిలోనూ కూడా మరి మనము ఎంతో శ్రద్ధ వహిస్తున్నాం. ఎందుచేత ఒక గృహం కట్టుకోవాలంటే ఎంతో కష్టపడి మరి ఎంతో శ్రద్ధ వహించి ఎంతో అప్పు చేసి మరి మనం దాన్ని సాధించి తీరుతున్నాం, ఎంత కష్టమైనప్పటికీ కూడా. ఎందుచేతనంటే ఆ గృహంలో మనం సుఖపడాలనేటువంటి ఉద్దేశంతో. అలాగే ధనం సంపాదించాలంటే ఎన్నో కష్టాలు పడుతున్నాం. ఎందుచేత ఆ ధనం వల్ల మనం ఏదో సుఖం అనుభవించాలి, భోగాలు అనుభవించాలి, సంతోషంగా ఉండాలి, నేను బాగోవాలి, మా పిల్లలు బాగోవాలి, మా మనవలు బాగోవాలి, అందరూ బాగోవాలి అనేటువంటి ఉద్దేశం చేత చేస్తున్నాం. కానీ దైవభక్తిలోనికి వచ్చేసరికి అశ్రద్ధ. ఎందుచేతనంటే దీని ఫలితం వెంటనే మనకి రావడం లేదు. ఫలితం వెంటనే కనపడాలి. మరి చూడండి, మరి డబ్బు సంపాదిస్తున్నాం అంటే దాని సుఖం మనకు కనపడుతుంది. ఒక డబ్బు సంపాదించేటువంటి వారు బండి కొనుక్కుంటారు, ఇంకా బాగా డబ్బు సంపాదించే కారు కొనుక్కుంటారు, ఆ కారులో ఏసీ పెట్టుకుంటారు, ఎన్నో సుఖాలు అనుభవిస్తూ ఉంటారు. అలాగే మరి ఈ సుఖం మనకు కనపడడం లేదు అంటే మనం అనుభవించేటువంటి సుఖాలన్నీ కూడాను భ్రమతో కూడుకున్నటువంటి సుఖాలన్నీ, భ్రమానందం ఇది. కానీ మనం అనుభవించవలసింది ఏమిటి? బ్రహ్మానందం అనుభవించాలి. కానీ ఈ బ్రహ్మానందం అనేది ఎలా ఉంటుందంటే, ఒక కారు కొనుక్కున్నారండి, బాగానే ఉంది, మరి ఎక్కడికో వెళ్ళి యాక్సిడెంట్ అయితే ఏమైంది? ఆ సుఖం అంతా సంతోషం అంతా ఒక కాలు చెయ్యి విరిగిపోయింది. అప్పుడు ఏమైందండి? సుఖం కాస్త దుఃఖంగా మారిపోయిందా లేదా? మారిపోయింది కదా. అలాగే మనం అనుభవించేటువంటి సుఖాలేవి కూడా శాశ్వతాలు కాదండి, అశాశ్వతం. మరి అలాగే మరి ఎంతో ధనం సంపాదిస్తారు, ఎంతో ఆస్తి సంపాదిస్తారు, ఇవన్నీ కూడా మనం ఉండగా అవైనా పోవచ్చు, అవి ఉండగా మనమైనా పోవచ్చు. ఇది కూడా శాశ్వతం కాదు. మరి ఏది శాశ్వతం అంటే మరి ఆ భగవంతుని ప్రేమించటమే. ఆయన్ని ఎలా ప్రేమించాలి అంటే అపారమైన ప్రేమ, అనన్యమైన భక్తి, పరిపూర్ణమైన విశ్వాసము. ఈ మూడు ఎవరిలో అయితే నిండుగా దండిగా మెండుగా ఉంటాయో అటువంటి వారు మరి ఆ భగవంతుణ్ణి సూక్ష్మంగా తెలుసుకోగలుగుతారండి. ఇప్పుడు అపారమైన ప్రేమ అంటే ఏంటంటే, ప్రేమ అనేది మనకు ఎవ్వరూ నేర్పాలనవసరం లేదు. ఎందుచేతనంటే పిల్లవాడికి తల్లి ఎందు ప్రేమ, తల్లికి పిల్లవాడి ఎందు ప్రేమ, అలాగే తల్లిదండ్రులు ఎంత ప్రేమ, సోదరులు ఎంత ప్రేమ, మిత్రులు ఎంత ప్రేమ, భార్య బిడ్డలు ఎంత ప్రేమ, మనవల ఎంత ప్రేమ. ఈ ప్రేమ ఒక పరిమితికి ఆధారపడి ఉన్నది. అంటే నా వాళ్ళు అనేటువంటి వారిని మాత్రమే ప్రేమించగలుగుతున్నారు. కానీ పై పై వాళ్ళని మాత్రం ప్రేమించరండి, ద్వేషిస్తూ ఉంటారు ఎక్కువగా. వాడు పలానా వాడు ఇలా ఈ తప్పు చేశాడు, పలానా వాడు ఆ తప్పు చేశాడు అని ద్వేషిస్తూ ఉంటారు. కానీ మరి మన మెహ మెహర్ బాబా వారు చెప్పినా, ఇంకా ఎంతమంది మహాత్ములు చెప్పినా, అవతార పురుషులు చెప్పినా, మరి నీ ప్రేమను విస్తరింపచెయ్యి అంటే అపరిమితంగా మార్చుకో, పరిమితం ఉండకూడదు దానికి. అంటే మరి ఇక్కడ ఒక కులం కానీ ఒక మతం కానీ ఏమీ ఉండకూడదండి. అందుచేతనే అన్నారు, మతిని శుద్ధము చేయు మార్గాన్ని విఘ్నులు మతమని చెప్పుదురు మనస. మతములన్నిటి యొక్క ఏకైక లక్ష్యము దైవాన్ని పొందుటే మనస. ఆ దైవాన్ని పొందడానికి మధ్య మా మతాలు వచ్చినాయి కానీ మా మతం గొప్ప, మా దేవుడు గొప్ప అని చెప్పి ఇతర మతస్థులు ఎక్కువగా అనుకుంటూ ఉంటారండి. మన వాళ్ళు ఏమంట మన మన వాళ్ళు ఏమంటారంటే, మన వారికి ఎక్కువ జ్ఞానం ఉంటుంది, జ్ఞానం తెలుసుకుంటూ ఉంటారు. ఇదిగో ఈ సభ వల్ల, మహాత్ములు చెప్పేటువంటి మాటల వల్ల ఎక్కువ జ్ఞానం తెలుసుకుంటూ ఉంటారు. అందుచేత రాముడు కృష్ణుడు అల్లా యేసు అంతా ఒకటేరా, వారంతా ఒకటేరా, మంచి మనసుతో ఎల్లప్పుడు శ్రీరాముని కొలువుమురా, రఘురాముని కొలువుమురా. మనం ఏమంటాం? అన్ని మతాల్లో ఉన్న భగవంతుడు ఒక్కడే. మెహర్ బాబా వారు చెప్పారు కదండి, నేను అన్ని మతాలకు తండ్రినని. కానీ ఒక్కడనేటువంటి భావం వాళ్ళు గుర్తించలేరు. మన హిందువులైతేనే గుర్తించగలుగుతారండి. ఎందుచేత ఆ జ్ఞానం మనకు తెలిసింది కనుక. ఎందుకే సబ్జెక్ట్ ఏం చెప్ప చెప్పదలుచుకున్నానంటే, మరి అని ఏమిటి అనేక జన్మ సంసిద్ధ తతో యాతి పరాంగత్యం. అనేక జన్మలు ఎందుకు పడతాయి? మనకు ఒక సందేహం కలుగుతుందండి. ఏమిటా సందేహం? అనేక జన్మలు పడతాయంటే అస్తమాను మరి ఆ భగవంతుడు స్మరిస్తూ కూర్చుంటే మనం టీవీలో సీరియల్ చూడాలి, సినిమాలు చూడాలి, క్రికెట్లు చూడాలి, ఇవన్నీ చూస్తూ ఉండాలి కదా. ఈ సుఖాలన్నీ వదిలేసి చక్కగా నలుగురు స్త్రీలు వస్తూ ఉంటారు, అక్కడ కూర్చుని విషయ భోగాలు చెప్పుకోవాలి, వారి గురించి వీరి గురించి అని చెప్పి ఇన్ని సుఖాలు వదిలేసి అనేక జన్మలు మనకు పడుతుంటే మరి ఎందుకు ఇంత కష్టపడ్డం అనే సందేహం కలుగుతుందండి. ఒక్క ఉదాహరణకు ఒక్క మాట చెప్తాను ముందు. అది ఏంటంటే, అనేక జన్మలు ఎందుకు పడతాయి అంటే, ప్రథమ స్థాయిలో ముందుగా ఏమి చేస్తారంటే పూజలని, ఇందాక ఎవరో చెప్పారు కూడా అండి, పూజలని, భజనలని, అలాగే దైవ ఆ దేవుని కళ్యాణాలు, పుణ్యక్షేత్రాలను దర్శించడము, వీటితో సరిపెట్టుకుంటారండి. వారు భక్తులే, పేరుకి అందరూ భక్తులే. కానీ ఆ సరిపెట్టుకునేటువంటి వారు దీనికి వివేకానంద స్వామి వారు చెప్పారు ఏమనంటే, నువ్వు చేసేవన్నీ కూడా యూకేజీ ఎల్కేజీ అని.
అంటే ఏమి అక్షరాలే యూకేజీ ఎల్కేజీ అంటే ఫస్ట్ క్లాస్లో కూడా రాలేదని అర్థం అనమాట. అందుచేత మరి వీరికి మాత్రం అనేక జన్మలు పడతాయండి. ఎందుచేత ఒక సద్గురువుని ఆశ్రయించి సత్యమేదో తెలుసుకునేటువంటి స్థితి, ఆ జ్ఞానం వారికి లేదు. వాళ్ళకి తోచినట్టుగా పూజలు చేసేసుకోవడమే. వాళ్ళు ఎక్కడైనా గుడి దగ్గర ఒక అరికట్ట అయితే శ్రద్ధగా వింటూ ఉంటారు, చేస్తూ ఉంటారు. అలాగే ఇంకా రెండో కోవకు చెందేటువంటి భక్తులు ఎలా ఉంటారంటే వీరి మీద కాస్త శ్రద్ధగా ఉంటారండి. అలాగే పుణ్యకార్యాలు ఎక్కువైతే ఎక్కువగా వెళ్తూ ఉంటారు, అలాగే భజన చేస్తూ ఉంటారు. మరి వారు అనేక జన్మల్లో కొన్ని జన్మలు అయిపోయినట్లు లెక్క వస్తుంది. ఎందుచేతంటే మరి వీరు కాస్త వారి మీద భక్తి శ్రద్ధలు ఎక్కువ, ఎక్కడ భజన చేసినా ఎక్కడ పూజలు జరిగినా ఎక్కువగా వెళ్తూ ఉంటారు, ఎక్కువ భజనలు మరి అలాగే పూజలు ఎక్కువగా చేస్తుంటారు. కానీ ప్రతినిత్యం కూడా సాధన చేయరండి. మెయిన్ అది. ప్రతినిత్యం మనం జపం చేసినా, ధ్యానం చేసినా, యోగం చేసినా, లేకపోతే ఒక భగవద్గీత పారాయణ చేసినా, విష్ణు సహస్రనామం పారాయణ చేసినా, లలితా సహస్రనామం పారాయణ చేసినా ప్రతినిత్యం చెయ్యాలి. అది చేయరండి. చేయకుండా దేవుడి గురించి ఏదో తెలుసుకున్నాము, మేము ఎంతో గొప్పవాళ్ళం అని అనుకుంటూ ఉంటారు. ఈ రెండో కోవకు చెందిన వాళ్ళు అనేక జన్మల్లో సగం జన్మలు అయిపోయినట్టు కారణం అండి. ఇక మూడో జ మూడో కోవకు చెందినటువంటి భక్తులు ఎలాగుంటారంటే వారు ప్రతి నిత్యము కూడా సాధన చెయ్యాలి, భగవంతుని తెలుసుకోవాలి అంటే జిజ్ఞాసుగా మారుతారు. అంటే మనం ఇంతవరకు కూడా ఏదో మనకు నచ్చినట్లుగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాము, అలా కాదు. మరి మనం ఎన్నో తెలుసుకున్నాం అంటున్నాం, కానీ ఎప్పుడు కూడా మనకి ఆత్మాభివృద్ధి అయినట్లుగా మనకి ఏమాత్రం కూడా అనుభవం రావడం లేదు. దీనికి కారణం ఏమిటి అని ఆలోచించి ఎవరిని పట్టుకుంటే బాగుంటుంది అంటే ఒక సద్గురుని ఆశ్రయిద్దాము అని. కానీ సద్గురు అందరికీ దొరకరండి, మీలాంటి అదృష్టవంతులకి మాత్రమే, కొద్ది మందికి మాత్రమే దొరుకుతారు, వారిని గుర్తిస్తారు. ఎందుచేతనంటే గురువులు గురువులు మళ్ళీ ఇది విమర్శించాలంటే ఈ టైం ఎక్కువైపోతుంది, ఇది కూడా ఒక్క నిమిషంలో చెప్పేస్తానండి.
వద్దండి.
గురువులు ఎలాగుంటారంటే చూడండి, కొంతమంది గురువులు ఒక వ్యాపారంలా చేసుకుంటూ ఉంటారు. వచ్చిన శిష్యులకల్లా ఉపదేశం ఇచ్చేయడం, వాళ్ళు ఆత్మాభివృద్ధి అవుతుందా లేదా బాబా ఏమి చూడరండి, వారికి ఏం అక్కర్లేదు. కానీ సంవత్సరానికి ఒకసారి వచ్చి మాత్రం ఆ శిష్యుల గృహాలకు వచ్చి సంభావన స్వీకరించి వెళ్ళిపోతూ ఉంటారండి.
వాళ్ళతో గురువులతో పోల్చకండి బాబు. ఆ సంభావన సంభావన స్వీకరించే వాళ్ళు నిజమైన గురువులు కాదు.
అసలు అదే చెప్తున్నానండి, మనం చెప్పేదే అదే అండి.
ఆ.
ఇక రెండవ కోవకు చెందినటువంటి వారు, నాయనా నువ్వు జపధ్యానాదులు అయ్యి బాగా చెయ్యి అని చెప్పి ఫస్ట్ గురువు మీద ఈయన రెండో రకం గురువు ఏమో కాస్త మంచిదండి. ఆయన ఏం చేస్తారంటే జపధ్యానాదులు అయ్యి చేయమని, మరి నాయన ఎక్కడైనా మీటింగ్లు ఉంటే అక్కడికి వస్తూ ఉండు, మరి నువ్వు వచ్చి ఆత్మబోధ విను అని చెప్తారు. ఫస్ట్ కోవకు చెందినటువంటి వాళ్ళు ఎవరు కూడా నిజమైన గురువులు కాదు. అలాగే రెండవ కోవకు చెందినటువంటి వారు కూడా వారి మీద కొంచెం నయ్యం. ఇక మూడవ కోవకు చెందినటువంటి గురువులు ఎలాగుంటారు? సద్గురువులు. సద్గురువులు అంటే మరి ఓహో ఎంతో కొంతమందిని మనం ఉద్ధరించాలనేటువంటి భావంతో ఉంటారు. వారేమో కొంతవరకు ఎదు ఎదుగుతారండి, కొంత సాధన చేసి కొంతవరకు ఎదుగుతారు. వీరిని కూడా ఈ మార్గంలో తీసుకురావాలనే ఉద్దేశంతో ఉంటారు. మంచిదేనండి, ఇది కూడా ఇది కూడా మంచిదే. కానీ వీరు కూడా సద్గురువుల సద్గురువుల అంటే చెప్పడానికి సద్గురువులు ఎందుచేతనంటే సద్గుణాలతోటి ఉన్నారు. మనకి మనకి కూడా సద్గుణాలు అలవాటు చేయడానికే విశ్వ ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఈ వీరు కూడా ఈ ఇద్దరు గురువుల కంటే కూడా ఉత్తములే కానీ సద్గురువులే కానీ సమర్థ సద్గురువులు కాదండి. ఎవరు సమర్థ సద్గురువులు అంటే, అందుకే మనం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై అంటాం. షిరిడి సాయిబాబా వారు ఉన్నారండి, ఆయన సమర్థ సద్గురు. అలాగే మన చైతన్యజీ మహారాజ్ గారు కూడా సమర్థ సద్గురు. అంటే సం గురువు అనేటువంటి పదానికి సమర్థత కావాలండి. ఎందుకు? అఖండ మండలాకారం వ్యాప్తమైన చరాచరం, అఖండంగా ఆయన చైతన్యం వ్యాపించి ఉందనేది అనుభూతి పొంది ఉండాలి. అంచేత మరి ఇలాగా జిజ్ఞాసు అయ్యి మూడో కోవకు చెందినటువంటి భక్తులు ఉంటారు. వారికి అనేక జన్మల్లో చాలా జన్మలు వెళ్ళిపోయినట్లే కానీ ఇంకా కొన్ని జన్మలు ఉండిపోతాయండి. ఇక నాలుగో కోవకు చెందినటువంటి భక్తులు ఉన్నారు. మన మెహర్ బాబా చైతన్యాజీ మహారాజు శిష్యుల్లాగా. మరి ఎందుచేతనంటే దైవీ సత్యాలన్నీ కూడా అవగాహన చేసుకుని, ఓహో మనం ఈ విధంగా జీవిస్తేనే మనకు మోక్షం వస్తుంది, కానీ లేకపోతే ఒక సాధువు ఉంటాడండి. ఇందాక సాధువు గారి గురించి చెప్పారు, ధ్యేయస్య నిత్య సన్యాసి యోనద్వేషినకాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం వందాత్ర ఉచ్యతే. ఏమిటి ధ్యేయస్య నిత్య సన్యాసి? నిత్యం సన్యాసిలాగే కనపడతాడు. ఎందుకంటే కాషాయ వస్త్రాలు వేసుకుని మీసాలు గెడ్డాలు పెట్టుకుని ఏవో నాలుగు మంచి మాటలు చెబుతూ ఉంటాడు. ఆయన ఏమన్నాడండి? ధ్యేయస్య నిత్య సన్యాసి అంటే కూరగాయలు తిని కాషాయ వస్త్రంబులను కట్టినాను కానీ తలలు బోడులైన తలపులు బోడులా.
కూరగాయలు తింటున్నాం మేము, నీసు మాసాలు ఏమీ తినడం లేదు, నాన్ వెజ్ అయ్యి ఏమీ ముట్టుకోవడం లేదు, మేము వెజిటేరియన్ తింటాం అనుకుంటున్నారు. కానీ మరి తలలు బోడులైనా, తల గోడి బోడిగుండలు చేయించుకున్న తలంపులు బోడులు అయిపోవాలండి, మన భావాలు బోడులు అయిపోవాలి, మనలో ఉన్న దోష గుణాలన్నీ కల్మషాలన్నీ తొలగిపోవాలి, హృదయం పరిశుద్ధం అవ్వాలి. అది లేదు వారికి. అంచేత సుఖం బంధాత్రం వచ్చేదే. ఒక్క రెండు నిమిషాలు ఏముంది మరి
మళ్ళీ ఇందాక నిమిషం అన్నారు, మళ్ళీ రెండు నిమిషాలు అంటారుగా. మన బాడీయే నాన్ వెజ్ బాడీ, తినే వెజ్ అయితే నాన్ ఏమండి
అది సుఖం బంధాత్రం ఉచితే. అటువంటి సాధువు ఏం చేస్తాడంటే ఎప్పుడూ కూడా మన మా సామాన్య మానవులు భక్తులు తరించే ప్రయత్నం, విశ్వ ప్రయత్నం చేయాలి.
చికెన్ నాన్ వెజ్నా?
అలా చేసేవాడు కాకుండా మరి ఏదో భక్తులు ఇచ్చిన డబ్బులతో చక్కగా నాలుగు రకాల రుచులు తినేసి బెడ్డింగ్ పరుపుల మీద పడుకుని హాయిగా కాలం గడిపితే సుఖం బంధాత్రం ఉచితే. ఎప్పుడైతే సుఖాన్ని ఆశ్రయించాడో బంధంలో చిక్కిపోతాడండి, ఆయన కూడా అనేక జన్మలు పట్టేస్తాడు. సరే, ఈ పక్కన పెట్టేసి ఇంకా మరి అనేక జన్మల్లో బాగా తక్కువ జన్మలకు వచ్చేటువంటి వారు మరి ఈ మెహర్ భక్తులని చెప్పుకోవాలి. అలాగే లోకంలో ఇంకా ఎంతోమంది మహానుభావులు ఉన్నారు, వారు కూడా నాలుగైదు జన్మలు, ఐదారు జన్మలు అంటే ఎంత భగవంతుని ఎక్కువగా భక్తి శ్రద్ధలతో చేస్తే అన్ని జన్మలు తక్కువ తగ్గిపోతాయండి. ఇంకా తక్కువ జన్మల్లో భగవంతుని చేరేయచ్చు. అలాగా ఎంత అశ్రద్ధగా చేస్తుంటే అన్ని ఎక్కువ జన్మలు పడుతూ ఉంటాయి. సరే, ఇంకా ఈ మళ్ళీ ఇంకో సందేహం ఒకటి వస్తుంది. ఏమిటది? ఓకే సార్, ఏమిటంటే సబ్జెక్ట్ పూర్తి అవ్వదండి, పూర్తి చేద్దాం.
మీకు ఇచ్చింది ఐదు నిమిషాలు.
ఏమండి, ఇంకా ఈ జన్మలోనే నేను ముక్తిని పొందాలి, మోక్షాన్ని పొందాలి, అనేక జన్మలు ఎందుకు కష్టపడాలి అనుకుంటే వారికి నాలుగు అర్హతలు ఉండాలండి. భగవంతుని యందు అపారమైన ప్రేమ ఉండాలి, అనన్యమైన భక్తి ఉండాలి, పరిపూర్ణమైన విశ్వాసం ఉండాలి, తీవ్రమైన వైరాగ్యం కలగాలి. ఈ నాలుగు నూటికి నూరు పాళ్ళు ఒక్క పాలు కూడా తక్కువ కాకుండా ఎవరికైతే ఉంటాయో అటువంటి వారు మాత్రమే ఈ జన్మలో మోక్షాన్ని పొందడానికి అర్హులవుతారు. అది మనకి ఎంతవరకు ఉందో మనం అందరం కూడా మనమే నిర్ణయించుకోవాలండి. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రసాద్ గారికి, అలాగే సభ సభాసదులందరికీ కూడా నా హృదయపూర్వక వందన మందారములు తెలియజేస్తూ మరి.